మరీ వీరంగం. సొమ్మసిల్లిన భూపాల్ రెడ్డి పక్కా పథకం ప్రకారమే దాడి. మున్సిపల్ చైర్మన్ డైరెక్షన్లోనే పోలీసుల ప్రేక్షక పాత్ర. ఉల్టా బీఆర్ఎస్ నాయకులే అరెస్ట్. కంచర్లను ఇతర నేతల నాంపల్లి పోలీస్ స్టేషన్ కు తరలింపు. ఫోన్ చేసి పరామర్శించిన కేటీఆర్ కాంగ్రెస్ దాడిపై ఆగ్రహం అంటూ చూడొచ్చు. దాడి చేసిన కాంగ్రెస్ నాయకులను వదిలివేసి గాయపడిన మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డిని అరెస్ట్ చేస్తున్న పోలీసులు. పోలీసు వ్యవస్థ దేనికోసం పనిచేస్తుంది ఒకసారి మనం మాట్లాడుకుందాం. విపక్ష పార్టీ కంటే అధికార పార్టీ దాహో దాసోహానికి పనిచేస్తున్నది అనేది వాస్తవం. గులాబీ జెండాను చూస్తూనే వణుకుతున్నారు. ఆ ఫోబియాతోనే దాడులు, సోయి తప్పిన కోమటిరెడ్డి ఆదేశాలతోనే అరెస్టులు. కాంగ్రెస్ దాడిపై మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి నల్గొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిపై ఆ నిన్న జరిగిన దాడిని తీవ్రంగా కూడా మనం ఖండించాలి. రైతు మహాధర్నా సందర్భంగా భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో వెళ్తా ఉంటే చాలా బాధాకరమైన విషయం. నిజంగా కూడా ఆయనను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం కూడా చేసిర్రు. ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. నిజంగా కూడా నల్గొండ జిల్లాలో జరిగిన ఈ పంచాయతీ తీవ్ర దుమారానికి కూడా రేపుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక చూడుర్రి, ఎక్కడికక్కడ కూడా ఆయనను అడ్డుకునే పరిస్థితి. ఇక చూడుర్రి, మున్సిపల్ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. ఇక దాంతో పాటు నల్గొండ మున్సిపల్ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులపై దాడికి దిగుతున్న కాంగ్రెస్ నాయకులు. గులాబీ జెండా చూస్తేనే వణుకుబుడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే అక్కడ కేటీఆర్ కోసం ఏర్పాటు చేస్తున్న ఫ్లెక్సీలను మంత్రి కోమటిరెడ్డి, మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి ఆదేశాలతో మున్సిపల్ సిబ్బంది తొలగించారు. ఈ విషయంపై ప్రశ్నించేందుకు మున్సిపల్ కార్యాలయానికి కంచర్ల తో పాటు బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు దేవేందర్, మాజీ మున్సిపల్ చైర్మన్ సైద్ రెడ్డి వెల్లగా ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ కు చెందిన మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, పట్టణ అధ్యక్షులు మోహన్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ శ్రేణుల విధ్వంసకాండ కొనసాగింది అంటూ కూడా చెప్పొచ్చు. మొత్తానికి ఫ్లెక్సీలు చించివేయడం వల్ల బీఆర్ఎస్ కు నష్టం జరిగింది. దాని గురించి అడిగేందుకు బీఆర్ఎస్ నేతలు మున్సిపాలిటీకి వెళ్లారు. మరి కాంగ్రెస్ వారికి అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏంటి? పోలీసుల రాజ్యం అమలు చేస్తామంటే కష్టం అవుతుంది. ఇది నల్గొండ జిల్లా అని గుర్తుపెట్టుకోవాలి. మర్యాద పూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నా, నల్గొండ జిల్లా ప్రజల తిరుగుబాటు ఎలా ఉంటుందో ప్రపంచానికి బాగా తెలుసు. వెంకటరెడ్డిని సంతృప్తి పరిచేందుకు సోయి లేకుండా ఆయన ఇచ్చిన ఆర్డర్ను అమలు చేయడం సరికాదు. జిల్లా అధికారులకు చెప్తున్నా, వెంకటరెడ్డి ఏది పడితే అది ఆర్డర్ ఇస్తే వాటిని అమలు చేస్తే మీరు ఇబ్బందులు పడతారు. వెంకటరెడ్డి మంత్రి కావచ్చు, కానీ సోయి లేకుండా, ఒరిజినల్ గా ఉండే స్పృహ లేకుండా ఆయన ఇస్తున్న ఆదేశాలను కనుక అమలు చేస్తే ఇబ్బందులు తప్పవు. దయచేసి ఆలోచించి విజ్ఞతతో పనిచేయాలి. నిజంగా చెప్తున్నా, ఇక్కడ తెలంగాణలో నాంపల్లి నాంపల్లి కోర్టు ఉంటుంది, అక్కడ మిస్ అయితే హైకోర్టు ఉంటుంది, అక్కడ పోతే సుప్రీంకోర్టు ఉంటుంది. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్తున్నా, ఇక్కడ కాకపోతే ఎక్కడికైనా పోతాం, ఏ చట్టాలు ఏదైనా ఉంటుంది. ఇక లేదు దాడులకే పాల్పడతామంటే ఇంకో రకంగా కూడా ఉంటుంది అనేది కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎప్పటి నుండో చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇది మొదటి అంశం. అయితే ఇంకొక అంశాన్ని కూడా మీరు ఇక్కడ చూడుర్రి. కేసు పెట్టింది రైతులపై పగబట్టి అరవై ఆరు రోజులుగా జైల్లో మగ్గిన లగచర్ల రైతులు. నలుగురు బాధితులకు తాజాగా బెయిల్ మంజూరు. ఈ నెల ఎనిమిదవ తేదీన బెయిల్ మంజూరు చేసిన హైకోర్టు విడుదల ఉంటే ఇది ఒక్క నిమిషం ఇక్కడ ఆపుదాం. ఇక్కడ వాస్తవం ఏంది, కేటీఆర్ కు సంబంధించి పూర్తి స్థాయిలో నల్గొండ జిల్లాకు సంబంధించిన రైతుల ధర్నా ఉండే అండి. ఆ ధర్నాకు సంబంధించి మున్సిపల్ పట్టణంలో పూర్తి స్థాయిలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిళ్ళు. అయితే దానికి పర్మిషన్ ఇవ్వకపోవడం వల్ల కోర్టు దానిని ఇరవై ఏడో తారీఖు బహుశా ఏదో తేదీకి వాయిదా వేసింది. దాంట్లో భాగంగా అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఆదేశాలతోని ఫ్లెక్సీలంతా తీసేసిలు. ఇది ఏ విధంగా తీసేస్తారు అని మున్సిపల్ ఆఫీస్కు వెళ్ళి ఆ కంచర్ల అడగడం జరిగింది. అడిగినంత మాత్రాన ఆయన మీద అక్కడికి కాంగ్రెస్ పార్టీ నేతలు రావాల్సిన అవసరం లేదు, దాని గురించి పెద్ద రాద్ధాంతం చేయాల్సిన అవసరము లేదు. అక్కడికి వెళ్ళి రచ్చరచ్చ మొదలు పెట్టిలు. రచ్చరచ్చ మొదలు పెట్టగానే పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడ పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అది రచ్చరచ్చగా మారిపోయింది, అరెస్టు చేసిలు. కాంగ్రెస్ నేతలు అక్కడికి వచ్చి బీఆర్ఎస్ వాళ్ళ మీద దాడి చేసిలు. ఇది కరెక్ట్ కాదు కదా. దాడులు ప్రతి దాడులు సంస్కృతి దేనికి? నల్గొండ కిల్లా అంటే ఎంత గౌరవప్రదమైంది, నల్గొండ జిల్లా అంటే ఎంత పేరున్న జిల్లా, మరి ఇంకా కూడా అక్కడ అలా అట్లనే చేస్తామని.